వర్షం తగ్గుముఖం పట్టిన వరంగల్ పట్టణంలో వరద పరిస్థితి ఇంకా తీవ్రంగానే ఉంది. సుమారు 45 కాలనీలను వరద నీరు ముంచెత్తుతున్నట్లుగా చెబుతున్నారు. అక్కడ తాజా పరిస్థితిపై పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, వరంగల్ పట్టణంలో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? అక్కడ ఉన్న బాధితులతో మీరు ఏమైనా మాట్లాడించే ప్రయత్నం చేస్తారా?
మోందా తుఫాన్ ప్రభావం ఉమ్మడి వరంగల్ జిల్లా పైన ఎక్కువగా ఉంది. ఎందుకంటే నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు కురిసిన వర్షంతో ఉమ్మడి వరంగల్ జిల్లాతో పాటు ఏదైతే ట్రై సిటీ మొత్తం కూడా జలమయమయ్యింది. ప్రధానంగా దాదాపు 45 ప్రాంతాలకు ఎక్కువగానే జలమయమయ్యాయి. ఏదైతే ప్రజలు ఉన్నారో, అంటే ఏదైతే వరంగల్ హనుమకొండ ప్రధాన దారి ఏదైతే ఉందో ఆ దారి అంతా కూడా జలమయం అయిపోయింది. ఇప్పుడు మనం అదే చూస్తున్నాము. ఇక్కడ కాపువాడలో ఉన్నాము. మనకి ఎందుకంటే ఈ రెండు పట్టణాలకు సంబంధించిన రహదారి తెగిపోవడంతో ప్రజలంతా కూడా బట్టుపల్లి అనే ఊరు నుంచి తిరిగి రావడం జరుగుతుంది. ఈ వరద ముప్పు అనేది దాదాపు ఈ రోజు నైట్ వరకు కూడా ఉండేట్టుగా ఉంది. కాకుంటే ఈ రోజు వర్షం లేకపోవడంతో వరద మాత్రమే ఉంది. పబ్లిక్ మాత్రం ఇంకా ఇబ్బందుల్లోనే ఉన్నారు. దాదాపు దీనికి సంబంధించి 12 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయగా దాదాపు 1600 మంది ఏదైతే ఉన్నారో బాధిత ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి పునరావాస కేంద్రాల్లో ఏర్పాటు చేశారు. రాష్ట్ర మంత్రి కొండా సురేఖ ఈ రోజు ఉదయం నుండి జిల్లా కలెక్టర్తో పాటు ప్రభావిత ఏదైతే వరద ప్రభావిత ప్రాంతాల ముప్పు ప్రాంతాలను పర్యటిస్తూ అక్కడ ఉన్న ప్రజలకు ధైర్యం చెప్పడంతో పాటు అధికారులకి ఆదేశాలు ఇస్తున్నారు, ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకూడదని. అలాగే NPDSL ఏదైతే విద్యుత్ శాఖ అధికారులు కూడా ఎక్కడెక్కడైతే విద్యుత్ అంతరాయం ఉందో ఆయా ప్రాంతాల్లో వరద తగ్గగానే విద్యుత్ అంతరాయం లేకుండా నిరంతరాయంగా విద్యుత్ అందించేందుకు ఏదైతే చర్యలు చేపడుతున్నారో. ఇప్పుడు మనం కాపువాడలో ఉన్నాము. ఇది వరంగల్ హన్మకొండకు మధ్యలో ఉన్న రహదారి, ప్రధాన రహదారి. ఈ దారి గుండా మనకి ములుగు కానీ నర్సంపేట, ములుగు నర్సంపేట తర్వాత ఏటూరు నాగారం, పరకాల, భూపాలపల్లి వెళ్ళే రహదారి. దాదాపు ఈ వరద తీవ్రత ఈ రోజు మార్నింగ్ నుంచి టోటల్ గా ట్రాన్స్పోర్టేషన్ అనేది బంద్ అయిపోయింది. ప్రజలు ఎక్కడి నుంచి అక్కడికి వెళ్తున్నారు. ఇప్పుడు కాపువాడకు చెందిన కిషన్ మనతో ఉన్నారు. నిన్నటి నుండి వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, అధికారులు వాళ్ళకి ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తున్నారో అతను మనకు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. చెప్పండి కిషన్, ఏ రకంగా ఉంది, ఎట్లా ఉంది?
సార్, ఇది ఈవినింగ్ వరద బాగా వచ్చింది. అదే రాత్రి 7 వరకు తగ్గింది. మళ్ళీ పొద్దున్న 4 గంటలకు, అంటే ఎర్లీ అవర్స్ 4 గంటల నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది. నాకు నిద్ర లేదు సరిగా. యాక్చువల్గా ఏది సౌకర్యం అంటే ఇక సౌకర్యం అనేది కాదు, కానీ కాకపోతే ఇబ్బందికరంగా ఉన్నది. రోడ్డంతా జలమయం, ఇంట్లో నీళ్ళు వచ్చినాయి, ఇంట్లో మోకాలు మా నీళ్ళు ఉన్నాయి. తప్పని పరిస్థితుల్లో మేము అంటే హాస్పిటల్ పోయినా ఏ విధంగా బయట లేదు కాబట్టి మా పిన్ని వాళ్ళ ఇంటికి పోవాల్సి వచ్చింది.
అంటే ఇప్పుడు మీ ఇంటికి సంబంధించి మొత్తం తాళం వేసేసి మిత్రుల్ని మిగిలిపోయారు.
పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళింది సార్. పొద్దున్న 8 అయింది, 8:30 వరకు అయింది.
కిషన్ గారు, నేను మాట్లాడేది వినిపిస్తుందా?
వినిపిస్తుంది మేడం.
కిషన్ గారు, ఏంటి మంత్రి కూడా వచ్చి మీకు భరోసా ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మరి ఎటువంటి భరోసా ఇచ్చారు? మీకు ఏదైనా సదుపాయాలు కల్పించారా అక్కడ?
ఇక్కడ ఈ వాడకైతే రాలేదు మేడం. ఇప్పటికైతే వాడ రాలేదు. పొద్దున 6 గంటలకు 6:30 వరకు పోలీసులు వచ్చింది. ఇంకా వీడియో తీసుకొని పోయింది వాళ్ళు.
ఓకే కిషన్ గారు, ఎప్పుడు వరదలు వచ్చినా వర్షపాతం ఇంతగా నమోదవుతుందా? ఎందుకంటే ఈసారి రికార్డ్ స్థాయిలో హనుమకొండలో నమోదైంది కదా. సో ఎప్పుడు కూడా మీకు ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఏంటి, ఎటువంటి భరోసా కల్పిస్తున్నారు? ఈ సమస్య ఎందుకు పునరావృతం అవుతూనే ఉంది?
అయితే మేడం దీనికి వచ్చేసి యాక్చువల్గా బంటువు లేని ఊరు పైన ఒకటి చెరువు ఉంటుంది మేడం. ఆ చెరువు దగ్గర ఈ వరద ఎక్కువ పెరిగిందని అంత ఎక్కువ ఉంది. దానివల్ల ఇదంతా జలమైపోయింది.
ఓకే, సో ఇప్పుడు ఈ సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయి? మీకు ఎప్పటికప్పుడు సమస్యను పరిష్కరిస్తున్నారు అధికారులు?
సహాయ చర్యలు అంటే మేడం ఇప్పుడు మా దగ్గర ఎక్కువ రాలేదు మేడం.
రైట్ కిషన్ గారు.